మన జీవితంలో వస్తు సంపద కానీ మన యొక్క ఆస్తులు కానీ మనకు ఒక విగ్రహంగా తయారు కాగలవు అని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో ప్రియులారా, మీరు కూడా లోకాన్ని చూస్తున్న వారే కాబట్టి నా మాటలతో మీరు ఏకీభవిస్తారని అనుకుంటూ ఉన్నాను. ఈ రోజుల్లో మనుషుల యొక్క ప్రయాస, మనందరి ప్రయాస, బహుశా నీ ప్రయాస కూడా కావచ్చు, ఏంటంటే లోకం అందరికీ కూడా నాకేమీ తక్కువ లేదు, నా దగ్గర బాగుంది అని చూపెట్టుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం కనిపించే రీతి నుంచి మనము కలిగి ఉన్న వాటన్నిటినీ కూడా లోకమంతటికి మనం ఏం చేస్తున్నామంటే, హే, నీకంటే నేనేం తక్కువ కాదు, నాకు కూడా ఉంది, నేను కూడా ఒక స్థాయిలో ఉన్నాను, నేనేమి తీసిపారేయాల్సిన వ్యక్తిని కాదు అని చూపెట్టుకోవాలనేటువంటి ఒక ప్రయాస, ఒక ఆతృత చాలామందికి ఉందండి. ప్రియులారా, మరి చెప్పాల్సి వస్తే చిన్న క్లిప్పుల దగ్గర నుంచి ప్రారంభిస్తే మనం వాడుకునేటువంటి ఫోన్ కావచ్చు, మనము డ్రైవ్ చేసే వెహికల్ కావచ్చు, మనం కట్టుకున్న ఇల్లు కావచ్చు, ఇంటిలోని వస్తువులు కావచ్చు, లేకపోతే మనం వేసుకునే వస్త్రధారణ కావచ్చు, ఏదైనా సరే we want to show to the people we are not behind them. నీకంటే తక్కువేం లేదు, నేను అట్ పార్ విత్ you, నీకు సమానంగా నేను ఉన్నాను. కారణం ఏంటంటే we think, మన ఆలోచన ఏంటంటే ఉన్నటువంటి వస్తు సంపదను బట్టి, ఉన్నటువంటి పొసెషన్స్ని బట్టి ఈ లోకంలో నాకు విలువ వస్తుంది అని మన ఆలోచన. లోకపు తీరది. లోకపు తీరు ఏంటంటే నీకున్న దానిని బట్టియే నీకు విలువ. నీకు ఫలానాది లేదు అనంటే అదేంటంటే ఇంకా ఇది లేదా అని అంటారేమో, అదేంటంటే మీకు ఇది కూడా లేదా అని తీసి పారేస్తారేమో అని ఈ రోజుల్లో ప్రేమైన దేవుని బిడ్డలారా ఆ ప్రెషర్తో చాలామంది కూడా జీవిస్తూ ఉంటూ ఉన్నారు. నీకున్న విలువ నీ మంచితనాన్ని బట్టి రావాలి, నీ స్వభావాన్ని బట్టి రావాలి, నీకున్నటువంటి సుగుణాలను బట్టి నీకున్నటువంటి ఆ యొక్క మంచి పేరు సంపాదించుకోవాలి. ప్రియులారా, మనం ఈ లోకంని వదిలిపెట్టిపోయిన తర్వాత నీకెంత ఆస్తి ఉందో ఎవరు ఆలోచిస్తారు? నీ దగ్గర ఎంత డబ్బు ఉందో ఎవరు ఆలోచిస్తారు? చాలా మటుకు నేనైతే నా యొక్క అనుభవంలో గమనించిన విషయము, ఇంతకు మునుపు జీవించి తమ కాలమును చేసిన వారు తాము మరి మరణించిన వారి గురించి ఎప్పుడైనా సరే వారు మంచివారా మంచివారు కాదా, వారు మంచి కార్యాలు చేశారా చేయలేదా అనే ఆలోచిస్తాము తప్ప వారి దగ్గర 4 చీరలు ఉండినాయి, 10 నగలు ఉండినాయి ఎవరు ఆలోచిస్తారు? వారు ఒక మనిషి చనిపోయిన తర్వాత ఎవరు ఆలోచించరు. కానీ బ్రతుకున్నంత కాలం కూడా మనం దాని కొరకు ప్రయాసపడుతూ ఉన్నాం. ఓ మాటను చెప్పమంటారా ప్రేమణ దేవుని బిడ్డారా, ఈ వస్తు సంపద గురించిన ఆలోచనలు కలిగిన వారు ఎలా ఉంటామంటే, సాధారణంగా ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు కానీ, ఎవరినైనా దర్శించినప్పుడు కానీ, ఎవరి గురించైనా వింటూ ఉన్నప్పుడు కానీ వారికి కలిగి ఉన్న వాటి మీదే మన దృష్టి పడుతుంది.
వారికి కలిగి ఉన్న వాటి మీద. వారి ఇంటిలో ఈ టీవీ ఉందా, ఏదో ఒక రోజు నేను కూడా ఈ టీవీ కొనాల్సిందే. వారు ఇంత మంచి వెహికల్ వాడుతూ ఉన్నారా, ఏదో ఒక రోజు నేను కూడా ఈ వెహికల్ కొనుక్కోవాల్సిందే. ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉందా, నేను కూడా ఏదో ఒక రోజు ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ సంపాదించాల్సిందే. ప్రియులరా, ఆ టెంప్టేషన్ మనకు ఉండకూడదు అని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. It's okay, నీకు ఎంతగా దేవుడు ఒక మంచి ఇండ్లు ఇచ్చాడు, ఆనందిస్తాం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కానీ లేకపోతే బాధపడవద్దండి. నీకు మంచి డ్రెస్ ఇచ్చాడు, ఆనందించు, దేవునికి స్తుతులు చెల్లించు. కానీ దానితో తృప్తి లేకుండా ఇంకా కావాలా అనేటువంటి ఆలోచనలు కలిగి ఉండవద్దు. ఎప్పుడైతే అది ఆ ఆశకు హద్దు ఉండదో అది ఒక ఐడల్గా, ఒక విగ్రహంగా మన హృదయంలోనికి వచ్చేసిందని నేను గుర్తు చేస్తూ ఉన్నాను.